రాఖీ, రక్షాబంధన్ లేక రాఖీ పౌర్ణమి అని పిలుచుకునే రక్షాబంధన్ యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. అసలు ఈ రాఖీ పౌర్ణమి, ఈ రక్షాబంధన్ అన్నది ఎలాగా ప్రారంభమైంది, ఎక్కడ ప్రారంభమైంది, దీన్ని ఎందుకు గురించి కడతారన్నది మనం వివరంగా తెలుసుకుందాం. అన్నా చెల్లెళ్ళు లేదా అక్క తమ్ముళ్ళు మధ్యన ప్రేమానురాగాలకు సూచకంగా ఈ పండుగను జరుపుకుంటారు. అన్నకు కానీ తమ్మునికి కానీ ప్రేమ సూచకంగా సోదరి కట్టే రాఖీని పట్టీని కట్టడం ఈ రాఖీ పండుగ యొక్క ముఖ్య ఉద్దేశం. రాఖీ అనగా రక్షణ అని అర్థం. అన్నా చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు ఈ రాఖీ పండుగ జరుపుకుంటున్నారు. చెల్లి తన అన్నయ్య మహోన్నత శిఖరాలను ఎదగాలని కోరుకుంటూ అన్నయ్యకు కట్టే ఈ రాఖీ సాధారణంగా చాలా పవిత్రమైన రాఖీ అన్నమాట. ప్రేమతో రాఖీ కట్టి స్వీట్లు తినిపించడం ఇది ఒక చాలా అపురూపమైన సంఘటనగా మనం తెలుసుకోవచ్చు. ఇది పూర్వపాదం ఎక్కడి నుంచి స్టార్ట్ అయినది కూడా మనం తెలుసుకుందాం. పూర్వం దేవతలకు రాక్షసులకు యుద్ధం జరిగినప్పుడు రాక్షసుల చేతిలో ఇంద్రుడు ఓడిపోతాడనమాట. ఇంద్రుడు ఓడిపోయి అమరావతిని కాపాడడం కోసం దాక్కుంటే ఇంద్రుడి భార్య అయినటువంటి ఇంద్రాణి ఆ పార్వతీ పరమేశ్వరులను, ఆ లక్ష్మీనారాయణను పూజించి రక్షణగా దేవేంద్రుడి చేతికి ఒక రక్షణ కవచం కింద కడుతుంది. అదే టైంలో దేవతలందరూ కూడా అందరు దేవుళ్ళని తమ తమ ఇష్టదైవాలను పూజించి వాళ్ళందరూ వచ్చి కూడా ఆ దేవేంద్రుడికి ఆ రాఖీని రక్షాబంధన కడతారు. కట్టిన తర్వాత ఆయన వెళ్ళి ఆ రాక్షసుని సంహరించి తన రాజ్యాన్ని, తన దేవతలు అందరం కూడా కాపాడుకుంటాడు అనమాట. అలాగే నెక్స్ట్ ఇంకో పురాణం గురించి తెలుసుకుంటే శ్రీకృష్ణుడు ద్రౌపదిల గురించి కూడా తెలుసు కదా, వాళ్ళిద్దరూ కూడా అన్న చెల్లెళ్ళు అవుతారు. శిశుపాలుని చంపినప్పుడు సుదర్శన చక్రాన్ని విసిరినప్పుడు తన వేలికి దెబ్బ తగిలి రక్తం కారుతుంటే అప్పుడు ద్రౌపదీదేవి తన పట్టు చీరను చింపి తన వేలికి కడుతుంది అనమాట. అప్పుడు శ్రీకృష్ణుడు ద్రౌపదికి వరం ఇస్తాడు, నీవు ఎప్పుడు నీకు ఆపదలున్నా నేను వచ్చి నేను కాపాడుతానమ్మా అనేసి. అందుకని శిశుపాలుడు ఆ చీర తనని ఇబ్బంది పెట్టినప్పుడు శ్రీకృష్ణుడు ఆ వరాన్ని ఉపయోగించుకుని ద్రౌపది కోరుకున్నప్పుడు చీరలో ప్రవేశపెడతారనమాట. అలాగే బలిచక్రవర్తి కూడా విష్ణుమూర్తిని తనతో పాటు పాతాళంలోకి తీసుకెళ్ళిపోతాడు. తన కోరిక మేరకు విష్ణుమూర్తి బలిచక్రవర్తి పాతాళంలోకి వెళ్ళి తీసుకెళ్ళిపోతే అప్పుడు లక్ష్మీదేవి కూడా వెళ్ళి తనకి బలిచక్రవర్తికి రాఖీ కట్టి తన భర్తని మళ్ళీ వైకుంఠానికి తీసుకెళ్తుంది అనమాట. ఆ రాఖీ యొక్క మహత్యం అంత అలా ఉంది. అలాగే మన పురాణాల్లో కాకుండా మన అలెగ్జాండర్ అయినటువంటి ప్రపంచ విఖ్యాత జగద్విఖ్యాత అలెగ్జాండర్ కూడా అందరినీ జయించాడు, కానీ పురుషోత్తముని జయించలేకపోయాడు. పురుషోత్తముడు దగ్గర ఓటమి పాలయ్యాడు అలెగ్జాండర్. పాలైనప్పుడు అప్పుడు అలెగ్జాండర్ భార్య అయినటువంటి ఆవిడ గ్రీకు యువరాణి రెక్సోనా ఆవిడ ఏం చేస్తుందంటే ఆ పురుషోత్తముడికి రాఖీ కడుతుంది అనమాట. రాఖీ కడితే అలెగ్జాండర్ ఓడిపోయినా సరే పురుషోత్తముడి చేతిలో పురుషోత్తముడు ఏమి చేయడు. ఏమి చేయకుండా అలెగ్జాండర్ని విడిచిపెడతారు. అంతటి మహత్యమైనటువంటి చరిత్ర ఉందన్నమాట ఈ రాఖీకి. ప్రతి ఒక్కరికి రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. Thank you so much.